Breaking news చూస్తున్నాం. హీరోయిన్ keerthy suresh పెళ్లి గురించి ఇటీవల కాలంలో అనేక వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఆమె తన సినిమాలతో కన్నా వివిధ కారణాల ద్వారానే ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. గత కొంతకాలంగా keerthy suresh పెళ్లికి సంబంధించి చాలా వార్తలు నెట్టింట హల్చల్ చేశాయి. అయితే గతానికి భిన్నంగా ఈసారి keerthy suresh పెళ్లి గురించి బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. keerthy suresh తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ను పెళ్లి చేసుకోబోతోందని ప్రచారం జరుగుతోంది. వీరిద్దరూ గత కొంతకాలంగా రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ keerthy suresh పెళ్లికి సంబంధించిన వార్త హల్చల్ చేస్తోంది. తాజాగా పెళ్లిపై keerthy suresh కీలక ప్రకటన చేశారు. తన చిన్ననాటి మిత్రుడైన ఆంటోనీతో keerthy suresh పెళ్లికి సిద్ధమైంది. ఈ విషయాన్ని keerthy suresh తన సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. తన ప్రియుణ్ణు ఆంటోనీని సోషల్ మీడియా ద్వారా పరిచయం చేసింది. తన పదిహేనేళ్ల ప్రేమను పరిచయం చేస్తూ మహానటి keerthy suresh సర్ప్రైజ్ ఇచ్చింది. కాలేజ్ డేస్ నుంచి లవ్ స్టోరీ నడిపించిన కీర్తి తాను సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తన ప్రేమికుడు ఆంటోనీతో కీర్తి తన లవ్ కన్ఫర్మ్ చేసింది. గత వారం రోజుల నుంచే keerthy suresh పెళ్లిపై సోషల్ మీడియాలో చర్చ కొనసాగుతోంది. గోవాలో డిసెంబర్ పన్నెండవన మ్యారేజ్ అని కూడా చెప్పారు. డిసెంబర్ పదకొండు పన్నెండు తేదీల్లో గోవాలో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరగబోతోందని సమాచారం. ఇక keerthy suresh కెరీర్ విషయానికి వస్తే ప్రస్తుతం keerthy suresh చేతిలో అరడజనుకు పైగానే సినిమాలున్నాయి. ఈ ఏడాది బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అవుతోంది. keerthy suresh ప్రస్తుతం బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్తో బేబీ జాన్ అనే హిందీ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. అయితే బాలీవుడ్ ఎంట్రీతో గ్లామర్ హద్దులు చెరిపేసినట్లే కనిపిస్తోంది. రొమాంటిక్ సీన్స్ చేయడానికి keerthy suresh గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని తెలుస్తోంది. ఇందులో keerthy suresh వరుణ్ ధావన్ల మధ్య కొన్ని లిప్ లాక్ సన్నివేశాలుంటాయని తెలుస్తోంది. ఈ ఏడాది చివరిలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. హీరోయిన్ keerthy suresh పెళ్లి గురించి ఇటీవల కాలంలో అనేక వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. ఆమె తన సినిమాలతో కన్నా వివిధ కారణాల ద్వారానే ఎక్కువగా వార్తల్లో నిలుస్తున్నారు. గత కొంతకాలంగా keerthy suresh పెళ్లికి సంబంధించి చాలా వార్తలు నెట్టింట హల్చల్ చేశాయి. అయితే గతానికి భిన్నంగా ఈసారి keerthy suresh పెళ్లి గురించి బలంగా వార్తలు వినిపిస్తున్నాయి. keerthy suresh తన చైల్డ్హుడ్ ఫ్రెండ్ను పెళ్లి చేసుకోబోతోందని ప్రచారం జరుగుతోంది. వీరిద్దరూ గత కొంతకాలంగా రిలేషన్లో ఉన్నారని, త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నారంటూ keerthy suresh పెళ్లికి సంబంధించిన వార్త హల్చల్ చేస్తోంది. తాజాగా పెళ్లిపై keerthy suresh కీలక ప్రకటన చేశారు. తన చిన్ననాటి మిత్రుడైన ఆంటోనీతో keerthy suresh పెళ్లికి సిద్ధమైంది. ఈ విషయాన్ని keerthy suresh తన సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. తన ప్రియుడు ఆంటోనీని సోషల్ మీడియా ద్వారా పరిచయం చేసింది. తన పదిహేనేళ్ల ప్రేమను పరిచయం చేస్తూ మహానటి keerthy suresh సర్ప్రైజ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో కాలేజ్ డేస్ నుంచే తన లవ్ స్టోరీని keerthy suresh నడిపించిందని, సినిమాల్లోకి వచ్చి స్టార్ హీరోయిన్ అయినా కూడా ఆ ప్రేమను కొనసాగించింది. తన ప్రేమికుడు యాంటోనీతో కీర్తి తన లవ్ను కన్ఫర్మ్ చేసింది. గత వారం దీనికి సంబంధించి గత వారం రోజుల నుంచే keerthy suresh పెళ్లిపై సోషల్ మీడియాలో చర్చ కొనసాగుతోంది. గోవాలో డిసెంబర్ పన్నెండున మ్యారేజ్ అని కూడా చెప్పారు. డిసెంబర్ పదకొండు, పన్నెండు తేదీలో గోవాలో వీరి డెస్టినేషన్ వెడ్డింగ్ జరగబోతోందని సమాచారం. ఇక keerthy suresh కెరియర్ విషయానికి వస్తే ప్రస్తుతం keerthy suresh చేతిలో అర డజన్కు పైగానే సినిమాలున్నాయి.